Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో మార్నింగ్ అయింది అంటే లంచ్ బాక్సులు రెడీ అయినాయి కదండి, ఇంకా బాక్సులు పెట్టి పంపించే పనిలో ఉన్నాను అనమాట. సో స్నాక్స్ కోసం అయితే ఈ రోజు పిల్లలకి పపాయ పెట్టేసా అండ్ కర్రీ అయితే ఈరోజు గోరుచిక్కుడుకాయ వేపుడు చేశాను అండ్ ఇంకొకటి పప్పుచారు చేశాను అనమాట. గోరుచిక్కుడుకాయ కొంచెం ఫ్రై లాగా ఉంటది కాబట్టి పప్పుచారులో అయితే అన్ని వెజిటబుల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అంటే కొంచెం లిక్విడ్ అండ్ డ్రై అలా అనమాట. అండ్ ఈ గోరుచిక్కుడుకాయలో కూడా కొబ్బరి వేసి చేశాను. సో టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ గా కన్నా కూడా కొబ్బరి వేస్తే ఇంకా చాలా టేస్టీగా అనిపించేస్తా ఉంటది అనమాట. సో పప్పుచారు అండ్ గోరుచిక్కుడుకాయ ఫ్రై, అది ఈ రోజు వాళ్ళకి పెట్టిన Lunch box. ఇలా నాలుగు బాక్సులు ఉంటాయి కాబట్టి నాకు చాలా కంఫర్టబుల్ గా పెట్టగలుగుతాను అనమాట అన్నీను. అండ్ ఇది ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్నదే, మీకు సెల్లో కంపెనీది అనమాట ఇది. అండ్ ఇద్దరికి ఇలా పెట్టేసి సేమ్ అఫ్ కోర్స్ మా వారికి కూడా ఇదే లంచ్ అనుకోండి, కాకపోతే బాక్సులు వేరనమాట. ఎక్కడ ప్లాస్టిక్ అంటకుండా మొత్తం అంతా స్టీల్ కంటైనర్స్ తోనే ఉంటది. ఓన్లీ అవుటర్ కేజ్ ఒక్కటి మనకి ప్లాస్టిక్ ఉంటుంది. ఓకే, దీనిలో ఓ ఫుల్ వేడి వేడిగా ఎలా అయితే పెట్టామో అలాగే ఉంటుందని నేను చెప్పను కానీ బట్ వామ్ గానే ఉంటుంది. కంప్లీట్ గా మరీ చల్లటి అన్నం లాగా అయితే అయిపోవట్లేదు. సో మీరు ట్రై చేయాలనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. సో వన్స్ ఒకసారి హస్బెండ్ ఆఫీస్ కి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకప్పుడు ఇల్లంతా ప్రశాంతంగా అయినట్టు ఉంటది కదా, అమ్మయ్య అనిపిస్తుంది. అప్పటి వరకు మనం పరిగెడుతూనే ఉంటాం పొద్దున్న లేచిన దగ్గర నుంచి. బేసిక్ గా అందరికీ లాంగ్ హెయిర్ అనేది ఇష్టంగానే ఉంటుంది. బట్ లాంగ్ హెయిర్ పెంచుకోవడం, అది మెయింటైన్ చేయడం అంత ఈజీ టాస్క్ ఏం కాదు కదండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జుట్టు పెరుగుతుందా లేదా అని డౌట్ వస్తుంది. ఎంతసేపు అయినా ఇంతే ఉందేంటి అన్నట్టు అనిపిస్తుంది. We all want long voluminous hair, right? And long hair అనగానే మనందరికీ ఫస్ట్ గుర్తొచ్చే స్టేట్ ఏంటండి? కేరళ. సో కేరళైట్స్ కి చాలా లాంగ్ హెయిర్ ఉంటుందని మనం చూస్తుంటాం కదా. వాళ్ళు ఆ జుట్టుకి చాలా కేర్ తీసుకుంటారని, వాళ్ళు తినే ఫుడ్ ద్వారా కూడా వాళ్ళకి హెయిర్ కి చాలా బాగుంటుందని, వాళ్ళు యూజ్ చేసే హెర్బ్స్ అన్ని కూడా హెయిర్ కి బెనిఫిషియల్ గా ఉంటాయని, ఇలాంటివన్నీ మనం వింటూనే ఉంటాం. బట్ వాళ్ళు ఏం వాడతారబ్బా అన్నది మనకి ఎప్పుడు కరెక్ట్ గా తెలియదు. సో Mamaearth వాళ్ళు లాంచ్ చేశారు ఒక special product which is Kerala Thali. So ఇందులో ఏంటంటే ట్వెల్వ్ పవర్ఫుల్ హెర్బ్స్ ఉన్నాయండి. అన్ని కూడా మన జుట్టుకి బేసిక్ గా మన హెయిర్ ఫాల్ తగ్గించడానికి, మన జుట్టు మంచిగా గ్రో అవ్వడానికి, డాండ్రఫ్ తగ్గించడానికి, ఇట్లాగా మనకి న్యాచురల్ గా దొరికేవి. మనకి జుట్టుకు పెట్టుకునే ప్యాక్స్ ఏంటండి, మందార పువ్వులు మంచి అంటారు, మందార ఆకులు మంచి అంటారు, ఆ వేపాకులు మంచి అంటారు, కరివేపాకు మంచిది అంటారు, మెంతులు మంచి అంటారు, పెరుగు మంచిది అంటారు, ఫ్లాక్స్ సీడ్స్ మంచివి అంటారు. ఇట్లాంటివి చాలా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ మన కిచెన్ లో దొరికే ఐటమ్సే. బట్ ఏంటంటే ఒకసారి ఒకటి పెట్టుకోవడానికి వద్దు. అట్లా కాకుండా ట్వెల్వ్ హెర్బ్స్ అనమాట. మొత్తం పన్నెండు రకాల హెర్బ్స్ లైక్ అలోవెరా, curd, కరివేపాకు, మెంతులు, ఆ మందార పువ్వులు, వేపాకు ఇట్లాంటివన్నీ కలిపి రెడీ చేసిన రెడీ టు యూజ్ పేస్ట్ అన్నమాట ఇది. This is a hair pack cum cleansing mask అనొచ్చు. ఎందుకంటే దీనిలో మనకి రీటా అంటే కుంకుడుకాయలు, షీకాకాయ కూడా ఉన్నాయన్నమాట. సో బిజీ బిజీగా ఉండే వాళ్ళకి ఇట్లాంటి ప్యాక్స్ అవి రెడీ చేసుకునే టైం లేని వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే జస్ట్ ఇలాగా మనకి రెడీ టు యూజ్ ప్యాక్ లాగా వస్తుంది, పేస్ట్ లాగా. దీన్ని బౌల్లోకి వేసేసుకొని మన స్కాల్ప్ కి హెయిర్ కి అప్లై చేసుకోవడమే. సో సింపుల్ కదా. అండ్ జుట్టుకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయి కాబట్టి. అండ్ ఇది మేడ్ సేఫ్ సర్టిఫైడ్ అండ్ అలాగే ready to use and hundred percent natural herbs use చేశారు ఇందులో. సో ఇదే ఈ రోజు నేను పెట్టుకోబోయే ప్యాక్. సో ఇది పెట్టుకుని చూద్దాం ఎలా ఉంటుందో. ఈ రెడీ టు యూజ్ పేస్ట్ ని ఒక క్లీన్ బౌల్ లోకి తీసేసుకోవడమే. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత పేస్ట్ తీసేసుకోవడమే. ఇది యాక్చువల్లీ మన గ్రాండ్ మదర్స్ నుంచి మదర్స్ కి, మదర్స్ నుంచి మనకి పాస్ ఆన్ అయిన ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ అని చెప్పొచ్చు. అందుకే దీన్ని మామ్స్ అప్రూవ్డ్ అని కూడా అంటారనమాట. ఎందుకంటే ఇవన్నీ టెస్టెడ్ అండ్ ప్రూవెన్ ఇంగ్రీడియంట్స్ మన హెయిర్ ని వాల్యూమస్ చేసి మంచిగా పెంచడానికి. సో దీ ఇది కొంచెం థిక్ గా ఉండేసరికి దానిలో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి ఇలా ఈ కన్సిస్టెన్సీకి అయితే తెచ్చుకున్నాను. అప్లికేషన్ ఈజీగా అయిపోతుందని. వితౌట్ ఎనీ హ్యాజిల్ జస్ట్ మన హెయిర్ ప్యాక్ అయితే విత్ ఇన్ మినిట్స్ లో రెడీ అయిపోయింది. సో ఈ హెయిర్ ప్యాక్ ఇప్పుడు అప్లై చేసుకుందాం. ఫస్ట్ అయితే పార్టీషన్స్ లాగా తీసేసుకొని స్కాల్ప్ కి లైట్ గా అప్లై చేసుకొని మిగతాదంతా హెయిర్ లెంత్ కి అప్లై చేసుకోవచ్చు. ఈ ప్యాక్ మనం వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడైనా మంచి హెయిర్ ప్యాక్ ఎక్కువ టైం లేదు, ఇన్స్టెంట్ గా అయిపోవాలి అనుకుంటే మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. ఇది మొత్తం స్కాల్ప్ అంతా అప్లై చేసి తర్వాత హెయిర్ లెంత్ అప్లై చేసేసుకున్న తర్వాత మొత్తం ముడి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మినిమం ఇలా ఉంచేసుకొని అప్పుడు మనం వాష్ చేసేసుకొని రావడమే. ఇప్పుడు పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సో ఇప్పుడు మనం మంచిగా వాష్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఓన్లీ వాటర్ తో వాష్ ఆఫ్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే దీనిలో షీకాకాయ అండ్ కుంకుడుకాయ ఇవన్నీ ఉన్నాయన్నాను కదండి. సో అందుకని ప్లెయిన్ వాటర్ తో వాష్ చేసుకొని మీకు మంచిగా అనిపించినా అలా ఉంచేసుకోవచ్చు. లేదు if you wanna do shampoo, same ఈ కేరళ థాలీ రేంజ్ లోనే మనకి ఆ ట్వెల్వ్ హెర్బ్స్ ని ఇన్ఫ్యూజ్ చేసి రెడీ చేసిన షాంపూ కూడా ఉందండి. ఇది కూడా మనకి కేరళ థాలీ షాంపూ అన్నమాట. ఇందులో కూడా సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అండ్ సేమ్ రేంజ్ లో మనకి వస్తుంది కండిషనర్ కూడా. సో మీరు కావాలి అనుకుంటే ఈ ప్యాక్ తర్వాత షాంపూ అండ్ కండిషనర్ కూడా యూజ్ చేయొచ్చు. అంతేకాకుండా ఇదే రేంజ్ లో మనకి కేరళ థాలీ హెయిర్ ఆయిల్ కూడా ఉందండి. ఆయిలింగ్ కూడా plays an important role to grow our hair. So అలా మీరు ఈ ట్వెల్వ్ హెర్బ్స్, ఇందులో కూడా ట్వెల్వ్ హెర్బ్స్ ఉన్నాయన్నమాట. సో ఇట్లా ఈ ట్వెల్వ్ హెర్బ్స్ ని ఇన్ఫ్యూజ్ చేసిన ఆయిల్ ఇది. ఇది కూడా మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. సేమ్ ఈ కేరళ థాలీ రేంజ్ లో ఉన్న ఈ ప్రొడక్ట్స్ అన్ని కొత్తగా లాంచ్ చేసింది అనమాట Mamaearth. హెయిర్ వాష్ చేసుకొని వచ్చి అప్పుడు హెయిర్ ఎలా ఉంది అన్నది చూపించేస్తాను. సో హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసానండి. ఇంకా కంప్లీట్ గా డ్రై అవ్వలేదు, బట్ ఎలా అనిపించింది అన్నది మీతో షేర్ చేస్తాను. హెయిర్ అయితే మంచి ఇట్లా లైట్ ఫీల్ ఉందన్నమాట, మంచి ఫ్లోయిగా ఉంది. అండ్ జుట్టులో కూడా మంచి షైన్ వచ్చింది. You can see the shine, మంచి షైన్ వచ్చింది. అండ్ పెద్దగా ఏం చిక్కు పడట్లేదు. అండ్ మంచి వాల్యూమ్ కూడా కనిపిస్తుంది మీకు ఇలా.
వాటర్ తోనే వాష్ ఆఫ్ చేసుకున్నా, నేను షాంపూ కూడా అప్లై చేయలేదు ఇంకాను. బట్ స్టిల్ అది మంచిగా క్లీన్ చేసింది స్కాల్ప్ ని కానీ హెయిర్ ని కానీ. సో మీరు ఒకవేళ ఇట్లా ఎక్కువ టైం లేదు అనుకుంటే రెడీ టు యూస్ ప్యాక్ కావాలంటే you can definitely try this. వీటి లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. మనకి Mamaearth అఫీషియల్ website నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి ఆర్డర్ చేసుకుంటున్నట్లయితే నా కూపన్ కోడ్ ఇక్కడ ఇచ్చేస్తాను, ఇది యూస్ చేసినట్లయితే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అంతేకాకుండా Mamaearth మనకి Amazon, Nykaa, Flipkart, Purple అన్నిట్లో అవైలబుల్ గా ఉంటుంది. అండ్ Mamaearth యొక్క ప్లాంట్ ఇనిషియేటివ్ మనకు తెలుసు కదండి, మనం ఆర్డర్ చేసిన ప్రతి ఆర్డర్ పైన లింకప్ చేసి ఒక మొక్కను కూడా నాటుతూ ఉంటారు. సో వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఈ రోజు ఒక షెల్ఫ్ సర్దే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా కొన్ని చీరలు, బ్లౌజ్లు అన్ని తీస్తూ ఉన్నా అనమాట. మనం ఏదైనా బ్లౌజ్ కుట్టించుకున్నాం అంటే అది కొన్ని శారీస్ పైకి మ్యాచ్ అయ్యేలా చూసుకుంటూ ఉంటాం కదా. సో అలాగా ఒక బ్లౌజ్ ఎన్ని శారీస్ పైకి మ్యాచ్ చేయొచ్చు ఇవాళ నేను మామూలుగా ఇప్పుడు చూసి మీకు షేర్ చేస్తాను. ఇది నా పట్టు చీర అండి, అంటే ఎప్పుడు అమ్మ వాళ్ళ గృహప్రవేశం అప్పుడు తీసుకున్నా అనమాట. ఇలా డబల్ బార్డర్ స్టైల్లో వస్తుంది, pink and blue colour combination లో. ఇది కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. దీనిపైకి బ్లౌజ్ యాక్చువల్లీ ఇలాగ ఇచ్చారనమాట, అంటే ప్లెయిన్ బ్లూ కలర్, హ్యాండ్స్ కిందకి వచ్చేసరికి same pink colour and zari border ఉంటుంది కదా, అది ఇలా ఇచ్చారు బ్లౌజ్. బట్ దీనిపైకి నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు. మొన్న రీసెంట్ గానే బ్లౌజ్ వర్క్స్ వీడియో షేర్ చేశాను కదండి, అందులో కూడా ఈ శారీ పైకి ఏ బ్లౌజ్ వర్క్ చేశానో అన్నది మీకు షేర్ చేశాను. ఒక పింక్ కలర్ తీసుకొని క్లాత్ దానిపై దాని బ్లౌజ్ కుట్టించి దానిపైన వర్క్ చేశాను అనమాట. సో యాక్చువల్గా ఆ బ్లౌజ్ అయ్యి చూసినప్పుడు ఈ ఒక్క బ్లౌజ్ ఎన్ని శారీస్ పైకి మ్యాచ్ అవుద్ది అన్నట్లుగా చూస్తూ ఉన్నాను. దీనికి చూసారుగా పైన సేమ్ పైన ఎలా వచ్చిందో శారీలో అదే బార్డర్, కింద సైడ్ డబుల్ బార్డర్ ఇలా వస్తుంది అనమాట. ఈ శారీ ఫ్యాన్సీ పట్టు శారీయే, ఎప్పుడో తీసుకున్నాను, త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. సో దీనిపైకి ఇదిగోండి ఈ బ్లౌజ్ ఆ రోజు వర్క్ చేసింది నేను, మొన్న వీడియోలో కూడా చూపించా కదా. మంచి హెవీ లుక్ ఉంటుంది బ్లౌజ్, కాకపోతే జరీ కానీ ఏమీ వేయించకుండా only gold balls and stone line ఉంటుంది కదా అవి పెట్టి, అండ్ మధ్యలో కుందన్స్ లాగా పెట్టి సేమ్ జస్ట్ ఇదే వర్క్ అన్ని ఆర్చ్లు ఆర్చ్లుగా కట్ చేసుకొని ఇలాగా స్టిచ్ చేసుకోవడమే అనమాట. మనం కావాలనుకుంటే టాకాలు కూడా వేసుకోవచ్చు. సో చాలా సింపుల్ గా అయిపోద్ది వర్క్. ఇలా మనం ఒకటే కలర్ లో తీసుకుంటే ఏంటంటే చాలా శారీస్ పైకి మ్యాచ్ చేయొచ్చు. అదే అదే సేమ్ బార్డర్ వేసాను అనుకోండి, దీనికి కూడా మనం జరీ బార్డర్ వేసినా లుక్ బాగుంటుంది, కానీ వేరే శారీ ఏదైనా కట్టుకోవాలనుకున్నప్పుడు ఆ జరీ కూడా మ్యాచ్ అవ్వాలి. సో అందుకని మనం ఇలాగ మల్టీపర్పస్ గా యూజ్ చేయాలి అన్నప్పుడు ఏ జరీ బార్డర్ వేయకుండా జస్ట్ ఇలా ప్లెయిన్ గా స్టిచ్ చేసుకోవడం బెటర్ అనమాట. ఇటేమో పళ్ళు ఉంటుంది కదా, అందుకని ఆ పళ్ళు దగ్గర అంతా వర్క్ చేయలేదు. సో ఈ బ్లౌజ్ ని మళ్ళీ రీయూజ్ చేద్దాము, చాలా రోజులైంది కదా వేసి అని తీసా అనమాట. మొన్న వీడియో కోసం అని తీసాను, ఇంకా అప్పటి నుంచి అది అలా నా ముందే ఉంది. సరే ఇంకా ఏ శారీస్ పైకి ఇది మ్యాచ్ అవుద్ది అని చెప్పి ఈ రోజు ఎలాగో షెల్ఫ్ సర్దుతున్నా కదా అని చెప్పి మొత్తం కుప్పంతా ముందేసి కూర్చున్నాను అనమాట.
ఇప్పుడు ఈ పట్టు శారీలో ఉన్న పింక్ ఇది సేమ్ మ్యాచ్ అయిపోతుంది. సో అందుకని ఈ శారీ కట్టుకున్నప్పుడు ఇదే బ్లౌజ్ వేసుకున్నాను. ఇది అమ్మ వాళ్ళు ఫస్ట్ టైం గృహప్రవేశం చేసుకున్నారు కదా, అంటే ఓన్లీ పాలు పొంగిచ్చేప్పుడు అత్త వాళ్ళని మమ్మల్ని పిలిచి అప్పుడు కట్టుకున్నాను అనమాట ఈ శారీ. ఇది అయిపోయింది కదా. ఇది ఒక ఫ్యాన్సీ శారీ. ఇది ప్లేన్ ఎల్లో శారీ, దానిపైన అంతా జరీ లైన్స్ వచ్చినాయి అనమాట. మనకి మంచి జార్జెట్ శారీ లా ఉంటుంది. దీనిపై కూడా ఇలా వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్లు వేయడం కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి సేమ్ ఇదే బ్లౌజ్ ఈ శారీ పైన కూడా పేరప్ చేసుకోవచ్చు. ఆ, మనకి ఏంటంటే శారీ అంతా ప్లెయిన్ గా ఉంది కాబట్టి బ్లౌజ్ హెవీ వర్క్ తోటి ఉన్నా సరే మంచిగా మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ ఇదే బ్లౌజ్ ఈ శారీ పై కూడా మ్యాచ్ చేయొచ్చు అని అనిపించింది. ఇది రీసెంట్ గానే తీసుకున్నాను she needs లో. సేమ్ ఎల్లోది ఎలా ఉంటుంది అలానే ఇది కొంచెం ఒకలాంటి బ్లూ కలర్ అన్నమాట. దీనికి కూడా యాక్చువల్లీ పింక్ కలర్ బ్లౌజే ఇచ్చారు, బట్ దీన్ని కుట్టించలేదు అనుకోండి ఆబ్వియస్లీ. దీనిపై కూడా ఈ కలర్ మ్యాచ్ చేయొచ్చు అనిపించింది. కాంట్రాస్ట్ లో they are going together అనిపించింది. ఆబ్వియస్లీ వాళ్ళు ఇచ్చింది కూడా పింక్ కలరే కాబట్టి దీనిపై కూడా వేసుకోవచ్చు. బట్ దీన్ని నేను వేరే బ్లౌజ్ వేసి పేరప్ చేశాను. ఒకసారి పన్నాకి వెళ్ళినప్పుడు నేను ఈ శారీ డ్రేప్ చేసుకొని వెళ్ళాను. సో ఇది కూడా మ్యాచ్ అవుతుంది కదా. నెక్స్ట్ ఈ శారీ ఒకటి, ఇది కంచిపట్టు శారీ అన్నమాట. మొత్తం సెల్ఫ్ డిజైన్ లో వచ్చిన శారీ. ఇది నా one of my favourite sari. ఒక మంచి గోల్డెన్ ఎల్లో కలర్ పైన సెల్ఫ్ డిజైన్ ఉండి కాపర్ జరీ ఉంటుంది. బట్ కాపర్ జరీ ఉంటే మ్యాచ్ కాదా అనుకోవడానికి ఏం లేదండి. ఈ బ్లౌజ్ పెట్టి చూస్తే ఇది కూడా మ్యాచ్ అయింది. జస్ట్ కెమెరాలో లైట్ సరిగ్గా లేక కలర్ మీకు సరిగ్గా కనిపించట్లేదు, బట్ ఇది కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది. Obviously yellow and pink is a good colour combination కాబట్టి ఈ శారీ పై కూడా సేమ్ ఇదే బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు నేను. యాక్చువల్లీ ఇప్పుడు ఈ బ్లౌజ్లు శారీస్ అన్ని ఎందుకు ముందేసి కూర్చున్నానంటే, నా ఫ్రెండ్ ఇదిగోండి తన బ్లౌజ్ తీసుకొని వచ్చింది నా దగ్గరికి. ఇది ఒక పట్టు శారీ పైన బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించింది అనమాట. రెడ్ అండ్ ఈ కలర్ కాంబినేషన్ లో ఉన్న పట్టు శారీ, దానికి మంచిగా మగ్గం వర్క్ చేయించింది. ఫుల్ కాస్ట్ పెట్టి చేయించింది అనమాట. మంచిగా పికాక్ వర్క్ వచ్చింది ఇలాగా. వర్క్ చాలా బాగుంది, బ్లౌజ్ చాలా బాగుంది, అంతా బాగుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇది రీయూజ్ చేయడానికి అవ్వట్లేదు. ఎందుకంటే సేమ్ ఇదే కలర్ కాంబినేషన్, ఇప్పుడు ఓన్లీ రెడ్ అనుకోండి మనం ఏదో ఒక శారీ పైకి వేసేసుకోవచ్చు. ఓన్లీ ఈ బ్రింజాల్ కలర్ అనుకోండి ఇది కూడా ఒకటే ఏదైనా ఒక శారీ పైకి వేసుకోవచ్చు. బట్ ఈ రెండిటి కలర్ కాంబినేషన్ లో అంటే సేమ్ ఇలాగే మ్యాచ్ అవ్వాలి మళ్ళీ మనకి ఆ శారీ కూడా ఉన్న కలర్స్ కూడా. లేదు అంటే ఇదిగోండి దీనికి బార్డర్ కూడా ఉంది, ఈ బార్డర్ లో ఉన్న జరీ అయినా మ్యాచ్ అవ్వాలి. సో ఇలాగ వర్క్ చేయించుకునేటప్పుడు లేకపోతే పర్టికులర్ ఆ శారీ అని కాకుండా ఎక్కువ వాటిపైకి రీయూజ్ చేసేలాగా, అంటే ఇప్పుడు ఈ మగ్గం వర్క్ వీటికి చాలా రేటే అవుతుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా మొత్తం ఇదంతా full stones and thread work వచ్చిందనమాట. బట్ దీన్ని రీయూజ్ చేయనప్పుడు ఓన్లీ ఆ ఒక్క శారీకే డెడికేటెడ్ లా కాకుండా మనం ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ అంటే శారీలో కాదు ఒకటే సింగిల్ కలర్ తీసుకున్నప్పుడు మనం వేరే శారీస్ పైకి పేరప్ చేయడానికి ఉంటుంది అనమాట. సేమ్ అలాగే ఇదిగోండి ఇంకొక బ్లౌజ్, ఇది ఇది కూడా అంతే.
ఈ colour and yellow colour sari. So ఇప్పుడు ఇదే బ్లౌజ్ తీసుకొని ఇది ఒకటి ప్లెయిన్ గా కుట్టించుంటే ఈ శారీ పైకి అది వేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో కూడా సేమ్ కలర్ ఉంది, ఈ శారీ పైకి కూడా అది వేసుకోవచ్చు. బట్ తను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తీసుకునేసరికి ఇప్పుడు ఈ శారీలో ఎల్లో ఉండదు, సో ఈ బ్లౌజ్ వేయలేం, ఈ శారీలో రెడ్ లేదు, సో ఈ బ్లౌజ్ వేయలేం. బట్ సేమ్ బ్రింజాల్ కలర్ అయితే మనకి మ్యాచ్ అవుతుంది కదా. సో అలాగే మనము ఒక ఒక బ్లౌజ్ కి దీనికి కూడా చూసారు కదా, ఫుల్ మగ్గం వర్క్ చేయించింది అనమాట మొత్తం నెక్ అంతా కూడా. సో ఇంత డబ్బులు పెట్టి మనం చేయించేటప్పుడు అట్లీస్ట్ ఒక టూ త్రీ శారీస్ కన్నా అది మనం రీయూజ్ చేయగలిగితే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందుకని ఇవి చూసిన తర్వాత దీన్ని ఏం చేయమంటావు అని చెప్పి వచ్చి అడిగింది అనమాట, వీటిని ఏమన్నా చేయొచ్చా అని చెప్పి. నాకు కూడా తెలీదు ఏంటి ఇది, బాడీకి ఒకటి చేతులు ఒకటి అలా ఉన్నాయి కదా. సో చూద్దాము, టైలర్ కన్నా చూపించి ఏదో ఒకటి ఫిగర్ అవుట్ చేద్దాము అని చెప్పాను. ఇంకా నా బుర్రకి బాగా పదును పెట్టి ఆలోచించిన తర్వాత నాకు ఒక మాత్రమైన ఐడియా వచ్చింది. అదేంటంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ చూసారు కదా, దీనిలో ఉన్న బాడీ కలర్ ఈ బ్లౌజ్ కున్న చేతుల కలర్ రెండు ఒకటే. ఇదిగోండి, క్లాత్ కూడా సేమ్, కలర్ కూడా సేమ్, రెండు ఎగ్జాక్ట్ సేమ్ అనమాట. సో ఈ బ్లౌజ్ కున్న ఈ చేతుల్ని పీకేసి, ఈ బ్లౌజ్ కున్న ఈ చేతుల్ని పీకేసి ఈ చేతుల్ని ఇక్కడ పెట్టడం. మీకు అర్థమైంది కదా మ్యాటర్, నేను కొంచెం కన్ఫ్యూజింగ్ గా చెప్పాను బట్ పాయింట్ అర్థమైందనే అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడన్నా ఒక సింగిల్ కలర్ బ్లౌజ్ అవుతుంది కదా అని నా ఉద్దేశం అనమాట. సో ఈ హ్యాండ్స్ ఇప్పదీయించేసి దీనికి కూడా మొత్తం ఇక్కడ కుట్టిప్పేస్తే ఊడిపోతాయి కదా, ఈ హ్యాండ్స్ ని దీనికి అటాచ్ చేయగలమా లేదా అన్నది చూడాలి. బట్ ఇది కొంచెం అంతా వర్క్ ఉండి ఇలా ఉంది కాబట్టి ఇది టైలర్ ని అడగాలి. మనం ఇంట్లో మిషన్ ఉన్నా సరే మనం చేయడానికి కొంచెం కష్టమేనేమో అనిపించింది. ఎందుకంటే దట్టు దీనికి ఎక్కువ ఖర్చు లేదు, ఇక్కడ ఏమీ మార్జిన్ లేదు ఎక్కువ. మొత్తం ఇక్కడ దాకా తీసేస్తే దీని మీద స్టిచ్ పడుతుందా లేదా తెలియదు. ఇది కూడా అంతే, దీనికి కూడా ఎక్కువ మార్జిన్ లేదు, ఇక్కడ తీసినా మళ్ళీ రీయూజ్ అవుద్దా లేదా అన్నది. బట్ ఐడియా మాత్రం అలా వచ్చిందనమాట నాకు, రెండు సేమ్ కలర్ కాబట్టి మనం ఈ చేతుల్ని పీకించేసి దీనికి వేయించేద్దాము, అప్పుడు అట్లీస్ట్ మొత్తం ఒక బ్రింజాల్ కలర్ బ్లౌజ్ అన్నా అవుతుంది అని. బట్ అప్పుడు కూడా రీయూజ్ అవుద్దో లేదో తెలియదు, ఎందుకంటే దీనికి ఇక్కడ బార్డర్ ఉంది, మళ్ళీ ఈ బార్డర్ లో ఉన్న జరీ మ్యాచ్ అయితేనే మనం వేరే శారీ పైకైనా వేసుకోగలుగుతాము. అండ్ ఈ వర్క్ కూడా మగ్గం వర్కే కానీ ఇది ఏదో వర్క్ ఇది ఏదో వర్క్ అనుకుంటా, బట్ కొంచెం మ్యాచ్ అయింది చూడండి. ఇక్కడ ఈ రెడ్ ఇది ఉంది, ఇక్కడ ఈ ఈ రెడ్ లో కూడా ఇలాగే ఉంది కదా వర్క్. సో ఇలా చూసి ఆ పర్లేదు మొత్తం వర్క్ బ్లౌజ్ లా ఉంటుంది, ఈ చేతుల్ని దీనికి వేయమని చెప్దాము అని అనుకుంటున్నాము. ఈ రోజు వెళ్తున్నాం అనమాట ఇప్పుడు టైలర్ దగ్గరికి. సో ఒకవేళ మీరు కూడా ఏదైనా బ్లౌజ్ వర్క్ చేయించుకోవాలి లేకపోతే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి అని అనుకుంటే ఇలా రెండు రెండు కలర్లో ఒక బ్లౌజ్ కాకుండా ఒకటే కలర్ లో చేయించుకుంటే అట్లీస్ట్ సేమ్ కలర్ లోనో కాంట్రాస్ట్ లోనో వేరే శారీస్ పైకి మనం మ్యాచ్ చేసుకోవడానికి ఉంటుంది. లేకపోతే ఇలా ఒకటే శారీ పైకి ఒకటే బ్లౌజ్ ఓన్లీ వన్స్ ఫసక్ అనమాట. ఇప్పుడు చాలా కాస్ట్ కూడా ఉంటాయి మనకి బ్లౌజ్ మగ్గం వర్క్లు స్టిచ్చింగ్లు ఇవన్నీ చాలా కాస్ట్ కూడా ఉంటాయి కాబట్టి అది ఏ బ్లౌజ్ చే మనం డిజైన్ చేసుకున్నా ఒక టూ త్రీ శారీస్ పైకి రీయూజ్ చేసే విధంగా ప్లాన్ చేసుకోవడం బెటర్. సో ఇప్పుడైతే ఇవి చూసారు కదా, ఇవి చూసాక నాకు ఈ విషయం మీతో కూడా షేర్ చేసుకోవాలి అని అనిపించింది. సో that మీరు కూడా మీ శారీ పైకి బ్లౌజ్ ఇంకా బెటర్ గా ప్లాన్ చేసుకుంటారు అని.
ఆ బ్లౌజులు చూసాక మీకేమన్నా ఐడియా వచ్చినా డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. నాకైతే ఇప్పుడు ఈ నాలుగు శారీస్ పైకి ఒకటే బ్లౌజ్ మ్యాచ్ అయిపోతుంది కదా, సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఆలోచించండి మీరు కూడా ఏదైనా డిజైన్ చేసుకునేటట్టయితే. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.